Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రస్తుతం Telangana లో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒక కుదుపు కుదిపేస్తుందండి. మీరు ఎట్లా చెప్తారు?
ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా దుర్మార్గమైన చర్య. అసలు అది ఉగ్రవాదుల కోసం వాడేటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ. ఉగ్రవాదులను విడిచిపెట్టి రాజకీయ నాయకులు ప్రత్యర్థుల మీద వాడడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీనికి ఇబ్బడి ముబ్బడిగా అనుభవిస్తారు, అనుభవించాల్సిందే. ఎంతటి గొప్పోడైనా, ఇవాళ ఎంత గొప్ప నాయకుడైనా, kcr అయినా లేకపోతే kcr లాంటి ఇంకే పెద్ద నాయకుడైనా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థల శిక్ష పడక తప్పదు. ఎటువంటి వాళ్ళైనా అనుభవించాల్సిందే.
ముఖ్యంగా ఇటువంటి వ్యవహారాలు వచ్చినప్పుడు నువ్వా నేనా అన్నట్టుగా ఒకరి వైపు మరొకరు చేతులు చూపించుకుంటున్న పరిస్థితి కాదంటారా మీరు?
నేనెందుకు కాదంటే నేను అవునంట, నేను మొట్టమొదలే ఉంటుంది దానికి. సరే, నేను అవునంటే అవుతుందా కాదా అనేది వేరే ముచ్చట, నా శక్తి ఎంతదా అనేది వేరే ముచ్చట. కానీ ఇది లోకంలో కోడై కూసే ముచ్చట. మామూలు వ్యక్తులు కూడా గిట్లుంటుందా ఈ పొరపాటు గిట్ల చేస్తారా అని అందరు అనుకుంటారు. కాబట్టి ఇది ఎవడైనా అనుభవించాల్సింది.
ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ నేపథ్యంలో అందరూ మోదీ ద్వయం వైపు చూస్తున్న ఈ నేపథ్యంలో చిన్న రాష్ట్రాలను టార్గెట్ చేసుకుని మోదీ ద్వయం ముందుకు వెళ్ళబోతుంది, లేదు అనంటే bjp ఇతర రాష్ట్రాలపై bjp కన్నేసింది, ఇటువంటి వార్తలు చూస్తున్నాం. మీరేం చెప్తారు?
పెద్ద రాష్ట్రాలు మోడీ చేతులు లేకుండా చిన్న రాష్ట్రాలు ఎమ్మడి పడ, చిన్న రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు ఇష్టం ఉన్న జనం ఇష్టం లేని జనం కూడా ఇవాళ bjp ఎడల సానుకూల వ్యవస్థ, bjp కంటే మోడీ ఎడల మరీ సానుకూల వ్యవస్థగా ఆలోచిస్తూ ఉన్నాయి మామూలు సామాన్యమైన జనం. ఇవాళ చదువుకున్న వాళ్ళు మాట్లాడుతుంటే వేరు, పామరులు కూడా అరే ఇవాళ మోడీ వస్తేనే దేశం జాగ్రత్తగా ఉంటుంది, దేశం దేశం యొక్క ఔన్నత్యం ప్రపంచ దేశాలలో విస్తరిస్తుంది అనేటువంటి ఆలోచన చేస్తున్నారు.
ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో bjp ఎలా ముందుకు వెళ్ళబోతుంది అంటారు?
ముందట్నే ఉన్నది, ముందుకు వెళ్ళబోడెందుకు? bjp ముందట్నే ఉన్నది. bjp ని అందించుకోవటానికి మిగతా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. టీఆర్ఎస్ కంప్లీట్ విఫలమై ఉన్నది. congress ఆలోచన చేస్తుంది. congress కు ఈడ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి కొంత అవకాశం, మెరుగైన అవకాశం ఉండాలి. కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే వాళ్ళకు ప్రధానమంత్రి క్యాండిడేట్ లేడు. వాళ్ళకు ప్రధానమంత్రి క్యాండిడేట్ మావోడు ప్రధానమంత్రి అవుతాడని చెప్పేటందుకు వాళ్ళకు నోరొత్తలేదు, నోరొత్తే జనం వింటలేదు. వాళ్ళకు నోరొత్తే రావచ్చు, రాహుల్ గాంధీ మా ప్రధానమంత్రి అని అంటే అంటాడు కావచ్చు, కానీ ఈయనతోడు సిద్ధంగా లేడు దానికి.
ఈనటోడు అరే రాహుల్ గాంధీ అంటాను ఎట్లయితాడా అని ఈనటోడు అనుకుంటాను. కాబట్టి వాళ్ళకు ఫెయిల్యూర్ క్యాండిడేట్ ఉన్నాడు.
సో మీరు అన్నట్టుగానే సరైన ప్రత్యామ్నాయం లేకే మోదీ గారి గ్రాఫ్ ఇంకా ముందుకు వెళుతుంది అనుకోవచ్చా? ఒకవేళ సరైన ప్రత్యామ్నాయం ఉంటే మోదీని కూడా దించాలనే ఉద్దేశంతో దేశ ప్రజలు లేరు అంటారా?
మోడీ సరి అయిన వ్యక్తి కాకపోతే ప్రత్యామ్నాయం దానంతట అదే పెరుగుతుంది. మోడీ సరి అయిన మనిషి కాబట్టి ప్రత్యామ్నాయ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయన సరిపోతలేడు. ప్రత్యామ్నాయ క్యాండిడేట్ కూడా సరిపోతాడు. ఎప్పుడు మోడీ గ్యారెంటీగా, మోడీ కరెక్ట్ కాకుండా మోడీ కరెక్ట్ క్యాండిడేట్ కనిపిస్తాడు కావచ్చు, ప్రత్యామ్నాయ క్యాండిడేట్ మరింత ఫెయిల్యూర్ క్యాండిడేట్ కనిపిస్తాడు కాబట్టి మరింత ఆయన చిన్నగా కొడతాడు, ఈయన పెద్దగా కొడతాడు.
ముఖ్యంగా Telangana లో bjp సెకండ్ ప్లేస్లో ఉందంటారా, థర్డ్ ప్లేస్లో ఉందంటారా? మొదటి స్థానం అని అయితే మాత్రం అనడానికి ప్రస్తుతానికి లేదు, ఏమంటారు?
సరే, మీరు అన్నదానికి నేను వ్యతిరేకంగా మాట్లాడితే మీకేమైనా ఇబ్బంది అవుతుందని నేను మాట్లాడతలేను, అంతే తప్ప ప్రథమ స్థానంలో bjp ఉన్నది, రెండో స్థానంలో congress ఉన్నది.
ఓకే,
congress పార్టీ సీట్లు ఒకటి రెండు గెలిస్తే గెలవచ్చు, కొన్ని కొద్దిగా గొప్ప గెలవచ్చు, కానీ ప్రథమ స్థానంలో bjp ఉన్నది.
మీ లెక్కల ప్రకారం Telangana లో ఎన్ని స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందంటారు?
డజన్ పైగా గెలుస్తారు, డజన్ పైగా bjp గెలిచే అవకాశం ఉన్నది. దాని తర్వాత congress పార్టీ ఉంటుంది. టీఆర్ఎస్కి మాత్రం ఒక్క సీటు కూడా రాదు.
ముఖ్యంగా bjp కి Telangana లో పార్లమెంట్ స్థానాలకు సంబంధించి సరైన అభ్యర్థులు లేరు అనేది కూడా లోపల నడుస్తున్న చర్చ.
ఇప్పుడు సరి అయిన స్థానాలంటే సరి అయిన వ్యక్తులు అనేది ఉన్నారా లేదా అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు, ప్రజలు నిర్ణయించుకుంటారు. కానీ ప్రజలు మాత్రం మోడీని విశ్వసిస్తారు, bjp ని విశ్వసిస్తారు. bjp పార్టీలో సరి అయిన క్యాండిడేట్సే ఉన్నారని నేను అనుకుంటాను.
అంటే అభ్యర్థిని చూసి కాదు, పార్టీని చూసి, పార్టీ జెండా చూసి ఓటేస్తారంటారు మీరు.
నేను అట్లా అంటలేను, మీకు అట్లా అనుకోవాలనుకుంటే మీరు చెప్పండి, అట్లా నేనే అభ్యంతరం పెట్టాను నీకు మీకు. కానీ మీరు అట్లా చెప్పాలనుకుంటే చెప్పండి, అభ్యంతర పెట్టా. కానీ సరి అయిన క్యాండిడేట్స్ ఉన్నారు, సరి అయిన వ్యక్తులే ఉన్నారు, పార్టీ ఎడల సరి అయిన ఆలోచన ఉన్నది ప్రజలల్లో, దానికి సరిగ్గా సరిపోయే మనిషి మోడీ గారు ప్రధానమంత్రి క్యాండిడేట్.
వంద రోజుల పరిపాలన రేవంత్ రెడ్డి గారు వంద రోజులు పూర్తయింది అనుకోండి, మీరేం చెప్తారు ఓవరాల్గా?
వంద రోజుల పరిపాలనలో వైఫల్యం అని చెప్పడానికి వీల్లేదు ఇప్పుడే. కానీ అలవి కాని విషయాలు వాళ్ళు చెప్పిండ్రు, వాళ్ళకు తెలుసు. కానీ వాళ్ళు పవర్లకు వస్తామని చెప్పలే, మేము తప్పనిసరి ఇది చెయ్యాలని చెప్పలే. kcr అంటాడు కదా మనం నాలుగు ఎక్కువ అందామేంది ఏమైతుంది అని అన్నారు తప్ప వాళ్ళు ఏదైతే చెప్పిండ్రో అవి చేసే పనులు అయితే కావు.
ఓకే,
చేసేదా మనం వచ్చేదా సచ్చేదా అని చెప్పిర్రు, అది వచ్చిర్రు. ఇప్పుడు చేత్తరా సత్తరా అనేది ముందున్నది.
ముఖ్యంగా ఈ వంద రోజుల్లో రేవంత్ రెడ్డి గారు చేసిన మంచి పనులు ఇవి అని ఏం చెప్తారు? ఈ పనులు చేయకుండా ఉంటే బాగుండేదని ఏం చెప్తారు?
ఏం చెప్పలేదు ఇప్పుడు వరకు, ఏం చేయలేదు అని, ఏం చేయలేదు ఏం చేయలేదు చేసిందని అనుకున్నాను.
ఏమీ చేయలేదు వంద రోజుల్లో. ఓకే,
మన బోటోళ్ళం అనుకుంటాను తప్ప జనం అనుకుంటలేరు. జనం ఏమనుకుంటాను, ఈ బస్సు ఎందుకు పెట్టిండ్రు, ఈ బస్సులు ఎక్కితే వస్తుంది, ఉన్న పైసలు కొడుతున్నాయి, రోజు రోజు చీర కట్టుకొని పోవాలి చెప్తాంది, ఉచిత బస్సు వచ్చింది ఏమున్నది సచ్చేది ఏమున్నది అని అనుకుంటాను తప్ప ఏం ఏ ఏం లాభం.
ఫ్రీ బస్ వల్ల కూడా మహిళలకు ఎటువంటి లాభం లేదు అంటారు. ఓకే
ఇంట్లో పని చేసుకోకుండా అవుతుంది, పిల్లలను చూసుకోకుండా అవుతుంది తప్ప వాళ్ళకి వచ్చిన లాభం ఉంది.
ఓకే ఓవరాల్గా Telangana లో పరిస్థితుల గురించి ఒకటి చెప్పండి. ఎందుకంటే ఓ పక్క ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, కవిత గారి ఇష్యూ కావచ్చు, మరో పక్క ఈ జంపింగ్లు కావచ్చు, ఏం చెప్తారు, ఏం జరుగుతుంది
ఈ అన్నిటి కింద టీఆర్ఎస్ పార్టీ అనేది brs పార్టీ అనేది లేకుండా పోవుడు పక్క. పొరపాట్లు చేసిన వాళ్ళు ఖచ్చితంగా కవిత బాటనే పట్టాల్సిన రోజులు వచ్చేస్తాను. ఎవరైనా ఎంతటోడైనా కవిత ఏ బాట పోయిందో ఆ బాటనే అనుసరించాల్సిన అవసరం, ఆలోచన ఏర్పడుతుంది రాబోయే రోజులలో. పోతే congress పార్టీకి అనుకున్నంత రిజల్ట్ వచ్చేటట్టు కనిపిస్తలేదు. bjp పార్టీకి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సరే, congress పార్టీకి రిజల్ట్ వచ్చునో కానీ వాళ్ళకు ప్రధానమంత్రి క్యాండిడేట్ కానీ దేశంలో ఉన్న వాతావరణానికి కానీ వాతావరణం కానీ సరిపోతలేదు.
చూడాలి ఏం జరగబోతుంది అయితే.
అంతే.
Thank you so much అండి రాజయ్య యాదవ్ గారు. Thank you.